వరంగల్ కేంద్రంగా వ్యభిచార దందా విచ్చలవిడిగా సాగుతోంది. వరంగల్ నగరంలో వ్యభిచార దందా విచ్చలవిడిగా కొనసాగుతోంది. నిరుపేద కుటుంబాలు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న యువతులు, మహిళలకు డబ్బు ఆశ చూపి కొన్ని ముఠాలు వారిని ఉచ్చులోకి లాగుతున్నాయి. వారి అవసరాలను ఆసరాగా చేసుకుని వ్యభిచార రొంపిలోకి దింపుతూ సెక్స్ వర్కర్లుగా మార్చుతున్నాయి. ఎంతోమంది అమాయక యువతులు, మహిళలు ఈ ముఠాల చేతిలో చిక్కి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. కొన్ని ప్రాంతాల్లో ఈ విషయం తెలిసినప్పటికీ స్థానిక అధికారులు ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అడపాదడపా వ్యభిచార ముఠాలను పోలీసులు పట్టుకున్నప్పటికీ నామమాత్రపు కేసులతో సరిపెట్టడం వల్ల వారు మళ్లీ అదే దందాను కొనసాగిస్తున్నారనే విమర్శలు ఉన్నాయి. నిరుపేదలే టార్గెట్గా వరంగల్ ట్రైసిటీ, వరంగల్, హనుమకొండ, కాజీపేట తో పాటు చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాలు వ్యభిచార దందాకు అడ్డాగా మారుతున్నాయి. సిటీ శివారులోని కొన్ని గ్రామాలు ఈ దందాకు కేంద్ర బిందువులుగా మారగా, యువతులతో వ్యభిచార వ్యాపారం నడిపిస్తున్న దుండగులు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలతో నెట్వర్క్ ఏర్పాటు చేసుకున్నారు. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న కుటుంబాలకు చెందిన మహిళలను, యువతులను లక్ష్యంగా చేసుకుని ఈ దందా సాగిస్తున్నారు. కొంతమంది నిర్వాహకులు భువనగిరి, కరీంనగర్, వేములవాడ, హుస్నాబాద్, విజయవాడ, ఒంగోలు, తిరుపతి వంటి ప్రాంతాలతో పాటు వెస్ట్ బెంగాల్, మహారాష్ట్ర, ఢిల్లీ వంటి ఇతర రాష్ట్రాల నుంచి కూడా యువతులను, మహిళలను తీసుకొచ్చి వ్యభిచారం చేయిస్తున్నారు. కొన్ని సందర్భాల్లో నెలల చొప్పున కాంట్రాక్ట్ ఒప్పందాలు చేసుకుని ఈ వ్యాపారాన్ని నడిపిస్తున్నారని సమాచారం. పట్టుబడినా మళ్లీ అదే దందా. టాస్క్ ఫోర్స్ పోలీసుల దాడుల్లో వ్యభిచార ముఠాలు పట్టుబడుతున్నప్పటికీ వారిపై కఠిన చర్యలు తీసుకోకపోవడం గమనార్హం. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న యువతులను, మహిళలను సెక్స్ వర్కర్లుగా మార్చే ఈ దుండగులు వరంగల్లో తమ బాగోతాన్ని నిర్భయంగా కొనసాగిస్తున్నారు. ఉదాహరణకు గత ఏడాది సెప్టెంబర్ 10న గోపాలపూర్ శివసాయి కాలనీలో సోదాసపల్లికి చెందిన ఓ మహిళ వ్యభిచార గృహం నడుపుతూ పోలీసులకు పట్టుబడగా, అదే మహిళ ఈ నెల 1వ తేదీన మళ్లీ అదే దందా చేస్తూ దొరికింది. అలాగే వరంగల్ దేశాయిపేటకు చెందిన మరో వ్యభిచార గృహ నిర్వాహకురాలు అక్టోబర్ 2023 17న పట్టుబడింది. ఆమె అంతకుముందు కాకినాడ నుంచి ఓ యువతిని తీసుకొచ్చి వ్యభిచార రొంపిలోకి దింపగా, ఫిబ్రవరి 2022 7న పోలీసులు ఆమెను అరెస్టు చేశారు. ఇలా వివిధ సందర్భాల్లో పట్టుబడిన ముఠాలు కేవలం నామమాత్రపు శిక్షలతో విడుదలై మళ్లీ అదే దందాను కొనసాగిస్తున్నాయి. పోలీసుల వైఖరిపై విమర్శలు. వ్యభిచార ముఠాలపై టాస్క్ ఫోర్స్ దాడులు జరిగినప్పటికీ స్థానిక పోలీసులు కొన్ని చోట్ల తెలిసి తెలియనట్టు వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అడపాదడపా దాడులు జరుగుతున్నప్పటికీ నిందితులపై కఠిన చర్యలు లేకపోవడంతో వారు మళ్లీ తమ కార్యకలాపాలను ప్రారంభిస్తున్నారు.
ఇటీవల జరిగిన ఓ దాడిలో పోలీసులు వ్యభిచార గృహంలో స్వాధీనం చేసుకున్న సామగ్రిని ప్రదర్శించారు. కానీ ఇలాంటి ఘటనలు పదే పదే చోటు చేసుకోవడం ఆందోళన కలిగిస్తోంది. ఈ దందా సాగిస్తున్న ముఠాలపై PD Act, Prevention of Dangerous Activities of Bootleggers, Drug Offenders and Traffickers Act వంటి కఠిన చట్టాల కింద కేసులు నమోదు చేయాలని, అమాయకుల జీవితాలు ఈ గలీజ్ దందాకు బలి కాకుండా చూడాలని ప్రజల నుంచి డిమాండ్లు వినిపిస్తున్నాయి. Precautions tips. 1. ఆర్థిక ఆశలకు లొంగవద్దు. తక్షణ ఆదాయం ఆశ చూపే ఆఫర్లను నమ్మకండి. అవి వ్యభిచార ఉచ్చులో పడేసే ఉపాయాలు కావచ్చు. 2. వ్యక్తిగత సమాచారం జాగ్రత్త. అపరిచితులకు మీ వ్యక్తిగత వివరాలు లేదా ఆర్థిక సమస్యల గురించి చెప్పకండి. 3. స్థానిక సహాయం తీసుకోండి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే ప్రభుత్వ సంక్షేమ పథకాలు లేదా స్థానికల సహాయం కోరండి. 4. అనుమానాస్పద వ్యక్తులను నివేదించండి. వ్యభిచార దందా గురించి ఏదైనా సమాచారం తెలిస్తే వెంటనే స్థానిక పోలీసులకు లేదా టాస్క్ ఫోర్స్కు తెలియజేయండి. 5. చట్టపరమైన సలహా తీసుకోండి. ఒత్తిడికి గురైనా లేదా బెదిరింపులకు లోనైనా చట్టపరమైన సహాయం కోసం సంప్రదించండి.